కొన్ని కొట్టుకుపోయినాయి.
కొట్టుకపోయిందా? ఏ ఊరు?
తెలుసా?
మన ఊళ్ళో సెంటర్ పెట్టినాం కదా, మీరు ఇటు ఎందుకు వస్తున్నారు?
ఇక ఏం చేస్తాం, ఆడ కింద వరదలు లేక తీసుకొచ్చినాం.
ఊళ్ళోనే పెట్టినాం కదా ఒకటి సెంటరు.
ఇక అడుగులన్నీ కొన్ని పోయినాయి.
అడగంతా నానిందా ఇప్పుడు?
అడుగులు మొత్తం నానే, ఇట్లా జాగా లేదు. అటు వస్తామంటే సంచులు ఉన్నాయి.
ఈ సంచులు లావడతారంటే నీకు పోసుకోవస్తుంది.
ఆ, మేము నేర్పుకుందాం అనుకుంటే కొన్ని పోయినాయి.
ఇప్పుడు ఇది ఎత్తనే ఎత్తనే అట రేపటి దాకా మళ్ళీ ఎక్కుతారట.
ఈ అడుగులు మొత్తం నానే, కొన్ని కొట్టుకుపోయినాయి.
మళ్ళీ నా మళ్ళీ వర్షం మొత్తం మళ్ళీ నేను వస్తుంది.
ఆర్డీఓ గారు నమస్తే. కొంచెం పట్టించుకోవాలి ఆర్డీఓ గారు. మార్కెట్ అంతా తడిచిపోయినాయి, లారీలు లేవు, ఎవ్వరు పట్టించుకుంటలేరు.
ఇవి తీస్తున్న పోతుంది కానీ అవి తీయలేక ఇవన్నీ నానే.
ఏం గవర్నమెంట్, ఏం పద్ధతి ఇది?
ఇవి మొత్తం ఇట్లా అడుగులు నానే.
ఎవ్వరు మీరు ఎంఆర్ఓ రాడు, ఆర్డీఓ రాడు. అప్పుడు మా గవర్నమెంట్ ఉంటే అయితే నేను కలెక్టర్లు నిలబెట్టి చేపించిన. ఏడ ఫీల్డ్ ఉన్నారు?
నీళ్ళే కిందికెళ్ళ నీళ్ళు పోయినాయి కాదు సార్.
అది సర్వే జరిగేది ఒకవైపు, ఈ మార్కెట్ లా సంచులు మొత్తం కూడా తడిచిపోయినాయి, కింద అడుగల్లా వడ్లు తడిచినాయి.
కిందికెళ్ళి నీళ్ళు పోయినాయి. ఆడ తీస్తామంటే జాగలేదు.
అవి మిల్లర్లకు బాయిల్ రైస్ కు చెయ్యాలి, అయితే లేవు, లారీలు లేవు, అమాలీలు లేవు. నేను మార్కెట్లోనే ఉన్నా బై సాబ్, లారీలు లేరు, అమాలీలు లేరు. ఎప్పుడైతుంది, ఏమైతుంది, వీళ్ళు ఏం కావాలి రైతులు? రాండి భయ్, ఇప్పటిదాకా మీరు రాలే, మీ ఎంఆర్ఓ రాలే, యాడికెళ్ళి అవుతుంది భయ్? రండి మీరు రండి, జర ఈడ ఉండి చేయండి భయ్ సాబ్. కొన్ని రోడ్డు మీద ఆర్టీఓని పెట్టి కొన్ని లారీలన్నా తెప్పియండి, కొంతమంది అమాలీలను తెప్పియండి, దయచేసి రండి.
నేర్పుదామంటే జాగా లేక అన్ని
ఇప్పుడు మళ్ళీ వర్షం వచ్చినట్టు నిన్నే తడిచినట్టు
ఓ సెక్రటరీ గారు,
మళ్ళీ వర్షం వచ్చేటట్టు
సార్.
Sir D S O sir.
మళ్ళీ వర్షం మొత్తం నానిపోయినాయి.
ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు ఈ అడుగల్లో తడిసింది, ఇప్పుడు ఆమె ఎండ పోసుకోవాలి.
Sir sir
ఏడ జాగుంది? ఈడ సంచులు పెట్టి
పొద్దుగాల వచ్చిన ఏం
sir
అటు ఆ వడ్లు ఉండే, నువ్వు ఈ సంచులు తీయపోతేవి, అవి పోకపాయే, ఆమె ఏడు ఎండ పోయాలి, అడుగు ఇంకో తెల్లారి వరకు మొలకలు ఎత్తాయి.
చేస్తుంది? వాసన వస్తున్నాయి ఇప్పటికే, వాసన.
sir నాలుగు ఫోర్ వెహికల్స్ తెప్పించిన సార్.
ఏం కావాలి ఆమె? ఎక్కడమ్మా నువ్వు? ఏడుంది నీ నాలుగు లారీలు? అమాలి లేదు, లారీలు లేవు.
ఇక్కడ హమాలీ ఇష్యూ జరుగుతుంది సార్. చెప్పిన
జరిగితే ఎవరు సాల్వ్ చేయాలి? మార్కెట్ డిఎం ఏం చేస్తుండు? డిఎం మార్కెటింగ్ ఏం చేస్తుండు? ఏమయ్యా డిఎం మార్కెటింగ్, నేను గడివిస్తున్నావా?
హమాలీ
అమాలి సమస్య పరిష్కరించే తెలివి లేదా నీకు?
హమాలీ సమస్య ఏం లేదు.
ముప్పై మందే ఉన్నారు అని చెప్పినారు.
నువ్వు ఐదు వందల కుప్పలకు ముప్పై మందితో అయితే అదే
బండ్లు రాలేదు సార్, నేను బండ్లు రాలేదు. హమాలీస్ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు సార్. ఇంకేదైనా హమాలి కావాలన్నా పెట్టుకోండి. అది అంటే వెండి నుంచి సార్
తెప్పివే నువ్వు. నువ్వు నువ్వు డిఎం మార్కెటింగ్ ఏడుందో హైదరాబాద్లో నీ ఆఫీస్ గిన్నేనా? ఇడచ్చి కూర్చోపోతే ఇంతకంటే పెద్ద మార్కెట్ ఏముంది జిల్లాలో? ఇక్కడ కూర్చొని పనిచేసే తెలివి లేదా?
ఇక్కడే ఉన్నా సార్ నేను.
ఇగో బాబు, మీకు ఏమైనా లేపుడు ఇబ్బంది అయిద్దంటే బయటికి వెళ్ళిన కొంతమంది తెప్పించుకుందాం రా బై.
పొద్దున్న వెళ్ళినాక మనం కష్టపడుతున్నాం.
లారీలు వస్తాయి మరి, ఇప్పుడు లేపగలుగుతారా? బయటికి వెళ్ళి తెప్పియాలి నమ్మాలి.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
లోడింగ్ లారీ లేకనే బాగుంది సార్ ఇప్పుడు ఈడ.
లారీలు వస్తాయి,
వాళ్ళు మా నేర్పుతారు కానీ లారీల వత్తలేవు.
శనివారం అయినా బస్తా ఒక్క బస్తా కూడా పోలే.
లారీ ఆఫీస్ దీన్నే ఉన్నది కాదమ్మా మార్కెట్ అనుకోని. ఏమరా కృష్ణ, భయం లేకుండా
సార్ శనివారం శనివారం
లేదు, భయం లేదు, బరువు లేదు.
శనివారం ఒక్క లారీ ఒక్క ఒక్క బస్తా ఎక్కిన శనివారం కాంటాయిన వడ్లు ఒక్క బస్తా కూడా ఎక్కలే.
శనివారం మొత్తం ఆరు బండ్లు.
Please subscribe dot news.